ఈ ఎదురుగానే తమ్ముళ్ళు అరవద్దు, ఈ ఎదురుగానే ఒక సభ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిది. గ్రామ గ్రామాన ముసలి వాళ్ళ దగ్గర నుంచి, డ్వాక్రా గ్రూపుల దగ్గర నుంచి వివిధ పథకాలు పొందుతున్న ప్రజలందరినీ కూడా మరి భయపెట్టి బెదిరించి సారాయి పోసి అట్లాగే బిర్యానీ పొట్లాలు ఇచ్చి బస్సులు పెట్టి తీసుకొస్తే గానీ ఆ సభా ప్రాంగణం మరి నిండలేదు. ఈరోజు మీరందరూ కూడా ఈరోజే కాదు, గత 2.5 సంవత్సరాలుగా అదేదో పాట ఉంది, రక్తంతో నడుపుతాను రిక్షాను అని. ఈరోజు తెలుగుదేశం పార్టీని మీ రక్తంతో, మీ చెమటతోటి, మీ ప్రేమతోటి, మీ అభిమానంతో, మీ త్యాగంతో నడుపుతున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సోదరులు యనమల కేశవరెడ్డి గారు మరి వైసీపీ దుర్మార్గాల్ని చూస్తూ సహించలేక మరి ఈ వ్యవస్థ పట్ల, వైసీపీ దుర్మార్గపు పరిపాలన పట్ల అసంతృప్తితో ప్రజల పట్ల మరి ఒక అంకిత భావం కలిగి వాళ్ళకి న్యాయం జరగాలి అంటే ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ అన్నదమ్ముల అరాచకాలకు స్వస్తి పలకకపోతే ఈ ప్రజలు చాలా ప్రమాదంలో ఉంటారు భవిష్యత్తులో మరి అని చెప్పేసి ఈరోజు చేరిన వారిని, వారి బృందాన్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇందాక సోదరులు యరపతినేని గారు చాలా విషయాలు చెప్పారు.
ఈరోజు మనం రాష్ట్రంలోనే కాదు, రాష్ట్రం ఎట్లన్నా ఈ నియోజకవర్గంలో ఈ దుర్మార్గపు దోపిడీ ప్రభుత్వాన్ని కానీ ఈ అన్నదమ్ములిద్దరిని కానీ ఇంటికి పంపలేకపోతే భవిష్యత్ అంతా అంధకారంగా మిగులుతుంది. ఈ సభా వేదికగా చెప్తా ఉన్నాను, అనేక మంది ఈ రోడ్డు మీదనే మా స్థలాల ముందు కబ్జా చేశారు, మా స్థలాల్లో రాళ్లు తోలారు, మళ్ళీ వాళ్లే పంచాయతీలు చేస్తారు, వాళ్ళే సెటిల్మెంట్ చేస్తారు, డబ్బులుగా చేస్తారు. అనేక మంది ఈరోజు వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక సానుభూతితో, ఒక మాటల గారడితో ప్రజల మనసుల్ని మాయం చేసి ఓట్లు కొల్లగొట్టాలనే ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలి. నా ఎస్సీలు అంటాడు, నా బీసీలు అంటాడు, నా ఎస్టీలు అంటాడు, నా మైనారిటీలు అంటాడు. మాచర్ల శాసనసభ్యుడు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఎవరైనా చర్చకు సిద్ధమేనా? ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి మీరేం చేశారనేది, మీరు ఎంత ద్రోహం చేశారనేది నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఒట్టి మాటలతో కాదు, ఎన్ని పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల పథకాలని రద్దు చేసి వాళ్ళకి ద్రోహం చేసావో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నియోజకవర్గంలో అదే పాట, మరి పాడిందే పాట పాసిపాల దాసరి అన్నట్టు ఈయన కూడా పాడుతూ ఉంటాడు. సామాజిక న్యాయం చేస్తాడంట. ఏం సామాజిక న్యాయం చేసావు? ఏ పోలీస్ స్టేషన్ అడుగు, ఎంతమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు నీ దౌర్జన్యానికి, నీ దుర్మార్గానికి ఈ నియోజకవర్గంలో వలవల కన్నీళ్లు గార్చారో, ఎందరి రక్తం చిందిందో ఈ పోలీస్ స్టేషన్లలో, ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులను అడగండి. మాటలు చెప్పడం కాదు, 4 సార్లు అధికారం ఇస్తే నువ్వు ప్రజల నెత్తున కూర్చొని ఈ పల్నాడు పౌరుషాల గడ్డ ఈ ప్రజల్ని బానిసత్వంలో ముంచేసి పోలీసు వ్యవస్థని అడ్డం పెట్టుకొని అనుక్షణం భయపెడుతూ భయపెడుతూ నీ అక్రమార్జన, నీ దుర్మార్గం, నీ దోపిడీ కొనసాగిస్తున్నావు. ఈరోజు ఎన్నికలు వచ్చేటప్పటికే మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ అంటాడు, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటాడు. ఈ మాచర్ల శాసనసభ్యుడు ఆయన సోదరుడు పేదవాడా? జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళ? మరి వాళ్ళు పేదవాళ్ళైతే మనందరం ఏంటి? సామాజిక న్యాయం అంటాడు, అందులో మాత్రం ఒక్క విధంగా సామాజిక న్యాయం ఒక లైన్లో చేస్తాడు. ఎస్సీలను వదిలిపెట్టడు, బీసీలను వదిలిపెట్టడు, ఎస్టీలను వదిలిపెట్టడు, మైనార్టీ వర్గాల్లో రాష్ట్రంలో ఏ కులాన్ని